ఐదవ రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. విద్యుత్ రంగంపై వాడి వేడి చర్చ. అసెంబ్లీలో కోమటిరెడ్డి వర్సెస్ జగదీష్ రెడ్డి పరస్పర ఆరోపణలు చేసుకున్న నేతలు. గవర్నర్ను కలిసిన సీఎం, కొత్త గవర్నర్ను సత్కరించిన రేవంత్ రెడ్డి. రవాణా ఆర్టీసీ శాఖపై చంద్రబాబు సమీక్ష. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై చర్చ. మందడంలో మంత్రి నారాయణ పర్యటన. టిడ్కో ఇల్లు, మౌలిక వసతులను పరిశీలించిన మంత్రి. ముదిగొండ మారణ హోమానికి పదిహేడు ఏళ్లు. కాంగ్రెస్ రైతుల్ని పిట్టల్ని కాల్చినట్లు కాల్చి చంపిందన్న కేటీఆర్. ఢిల్లీ కోచింగ్ సెంటర్ ఘటనపై చర్యలు. అక్రమంగా నడిపిస్తున్న పదమూడు కోచింగ్ సెంటర్లకు సీల్. మరో రెండు రోజులు తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన. ఈదురు గాలులతో పాటు భారీ వర్షాలు కురిసే ఛాన్స్. భద్రాచలం దగ్గర కొనసాగుతున్న వరద ఉధృతి. ఇబ్బందులు పడుతున్న లోతట్టు ప్రాంతాల ప్రజలు. శ్రీశైలం జలాశయానికి భారీగా కొనసాగుతున్న వరద నీరు. జల విద్యుత్ కేంద్రాలలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. వరద ప్రభావిత ప్రాంతాలు పరిశీలిస్తున్నాం. నిర్వాసితులకు అండగా ఉంటామన్న హోంమంత్రి అనిత. తెలంగాణలో విజృంభిస్తున్న డెంగ్యూ కేసులు ఈ నెలలోనే ఏడు వందలకు పైగా నమోదు. ఉత్తర తెలంగాణ బంద్కు మావోయిస్టు పార్టీ పిలుపు. రంగాపురం ఎన్కౌంటర్కు కాంగ్రెస్ నేతలే బాధ్యులంటున్న నక్సల్స్. సుప్రీంకోర్టులో బీహార్ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ. అరవై ఐదు శాతం రిజర్వేషన్ల నిలుపుదలపై స్టే ఇచ్చేందుకు నిరాకరణ.
లిక్కర్ కేసులో కేజ్రీవాల్ పై ఛార్జ్షీట్ రౌస్ అవెన్యూ కోర్టులో దాఖలు చేసిన సిబిఐ. ఇథియోపియా టేకేస్ నదిలో పడవ బోల్తా, పంతొమ్మిది మంది మృతి, ఏడుగురు సురక్షితం. ప్రచారంలో తాను వెనుకబడిన విజయం సాధిస్తానన్న కమలా హారిస్, ప్రజాబలం తనకే ఉందంటున్న అమెరికా ఉపాధ్యక్షురాలు. పాకిస్తాన్లో గిరిజన తెగల మధ్య ఘర్షణ, ముప్పై ఆరు మంది మృతి, నూట అరవై రెండు మందికి గాయాలు. చైనాలో వర్షాలకు విరిగిపడ్డ కొండ చర్యలు, పదిహేను మంది మృతి, పలువురికి గాయాలు. ఉక్రెయిన్పై రష్యా క్షిపణుల దాడి, ఐదుగురు మృతి, పలువురికి గాయాలు. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం, శ్రీవారి సర్వదర్శనానికి డైరెక్ట్ లైన్.